ఈ ముద్ద పట్టు. ఆ ఆ ఆ ఆ. ఇదిగో ఇదిగో, మంచినీళ్ళు మంచినీళ్ళు. ఇదిగో ఒక్క ముద్ద, ఒక్క ముద్ద, ఒక్క ముద్ద.
చాలు చాలు. అబ్బా, ఒక్క ముద్ద ఒక్క ముద్దని 100 ముద్దలు తినిపించారు. నాకు వద్దు,
నిజంగానే ఇది ఆఖరి ముద్ద. నా బుల్లి గదు, నా బుజ్జి గదు, నా బజ్జి గదు.
వద్దండి.
ఆ, ఆ, ఆ.
నాన్న మీరా?
మామయ్య రండి,
అమ్మ రాలేదా నాన్న?
రాలేదమ్మా.
అంత బాగున్నారా?
అందరూ బాగానే ఉన్నారమ్మా.
కూర్చోండి.
కూర్చోండి.
ఏమిటమ్మా చేతులకు దెబ్బ తగిలిందా?
లేదే.
మరి అల్లుడు గారు అన్నం తినిపిస్తున్నారు.
ఓ అదా, చేతులు గోరింటాకు పెట్టుకున్నాను నాన్న.
సరే, మీ పెళ్ళికి ఏ ముచ్చట తీర్చలేకపోయాను. రేపు సంక్రాంతి కదా, మీ ఇద్దరికి కొత్త బట్టలు పెడదామని తీసుకొచ్చాను, తీసుకోండి.
ఈ బట్టలు మీరు అమ్మ కలిసే కొన్నారా నాన్న?
మీ అమ్మని చేసుకున్న తర్వాత నాకు కలిసి వచ్చిందే కానీ మీ అమ్మ మాత్రం నాకు ఏ పనిలోనూ కలిసి రాలేదమ్మా.
మీరు అమ్మ కలిసి వచ్చి ఏ రోజైతే బట్టలు పెడతారో అప్పుడే తీసుకుంటాం. ఇప్పుడు వద్దు నాన్న, ప్లీజ్ నన్ను కంపెల్ చేయొద్దు నాన్న.
అదేమిటమ్మా? సరే, నువ్వు జడ్జి కూతురువి, నీతో వాదించగలనా?
భోంచేద్దరు కానీ రండి నాన్న.
వద్దమ్మా, దారిలో భోంచేసే వచ్చాను.
అదేం కుదరదు, మొదటిసారిగా మా ఇంటికి వచ్చారు, ఏదైనా తినాల్సిందే.
సరే, నీ ఇష్టం తల్లి.
5 నిమిషాల్లో వడ్డించేస్తాను నాన్న.
అలాగేనమ్మా.
అయ్యో, గోధుమ పిండి కూడా అయిపోయిందండి.
ఏంటి ఉప్మా రాలేదు, శనగపిండి లేదు, బియ్యం కూడా లేవు.
మరి ఇప్పుడు ఎలా?
ఇప్పుడు ఏం చేద్దాం?
నాన్న, వేడివేడిగా ఉప్మా చేసి పెట్టినా?
ఏదుంటే అది పెట్టమ్మా, తింటాను.
ఇక్కడ పొద్దున్న చేసిన ఇడ్లీ తప్ప మరేం లేదు. వేడి ఉప్మా ఎలా చేస్తావు?
బుర్ర ఉపయోగించి
ఓహో, మీ నాన్న తింటున్నప్పుడు కనిపించకుండా కళ్ళజోడు దాచేస్తావా?
ఏం చేస్తానో చూస్తుండండి.
ఉప్మా భలే రుచిగా ఉందమ్మా.
ఏంటి నాన్న అలా చూస్తున్నారు?
ఏమీ లేదమ్మా, గరిటె పట్టుకోవటం కూడా చేతగా నువ్వు ఏదో గారడీ చేసినట్టు ఉప్మా ఇంత బాగా ఎలా చేయగలిగావా అని. అవును, ఇది రవ్వ ఉప్మాలాగా లేదే, ఏదో వెరైటీగా ఉంది.
ఇది రవ్వ ఉప్మా కదా నాన్న, ఇడ్లీ ఉప్మా.
ఇడ్లీ ఉప్మానా?
అవును నాన్న, సమయానికి ఇంట్లో ఏమీ లేవు. ఉదయం చేసిన ఇడ్లీలు మాత్రమే ఉంటే వాటిని రవ్వలా చేసి తాలింపు పెట్టి ఉప్మా చేశాను.
ఎంత ఇంప్రూవ్ అయ్యావు తల్లి. అర్థం చేసుకోలేని అర్థంగా ఉంటే కోట్లు ఉన్న నరకమేనని మీ అమ్మ నిరూపిస్తే, అన్యోన్యంగా ఉండే తోడుంటే పేదరికమైన స్వర్గమేనని నువ్వు నిరూపించావు తల్లి.
ఏమిటి మీ పల్లెటూరి గిల్లుడింటికి వెళ్ళొస్తున్నారా?
అవును,
ఎలా ఉంది మీ ముద్దుల కూతురు?
నీ కూతురు కాపురం చూడముచ్చటగా ఉంది. ఎంత చక్కగా ఇంటి పనులు చేస్తుందో తెలుసా? వంట ఎంత రుచిగా చేస్తుందో. అరే, ఇడ్లీని పొడి చేసి దాంతో ఉప్మా తయారు చేసిందే. అబ్బబ్బబ్బబ్బబ్బా, నా జీవితంలో అంత టేస్ట్తో ఉప్మా ఎక్కడ తెలియదనుకో. సూపర్, సూపరో సూపర్.
కర్మ కర్మ, ఇంత బతుకు బతికి ఇంటరికాలు చచ్చినట్టు ఆ ఇంటికి వెళ్ళడమే కాకుండా శుభ్రంగా మెక్కేసి వస్తున్నారా?
ఆహా, నేను మెక్కడమే కాదు, నువ్వు మెక్కడానికి కూడా పార్సిల్ తీసుకొచ్చాను. దీన్ని మా అమ్మకి ఇవ్వమని నీ కూతురు ప్రేమతో పంపించింది.
చిచి, దీన్ని కుక్కలు కూడా వాసన చూడవు, మనుషులు తింటారా?
నీకు అక్కర్లేదంటే మరీ మంచిది, మొత్తం నేనే తినేస్తాను. రోజు నువ్వు పెట్టే ముక్కుపోయిన చపాతీ చెర నుంచి ఈ ఒక్క రోజైనా తప్పించుకున్నవాడిని అవుతాను.
శివుడి గుళ్ళో పెట్టే శనగల ప్రసాదం తిని పెరిగిన వంశం మీది. ఆ లేకి బుద్ధులు ఎక్కడికి పోతాయి?
నువ్వేనన్నా అనుకోవే, రోజు నువ్వు పెట్టే అట్లకి తిట్టే తిట్లకి అలవాటు పడిపోయాను. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, భానుప్రసాద్ మీద ఉన్న కోపంతో ఇక్కడ నువ్వు అతని చెల్లెల్ని నానా హింసలో పెడుతున్నావు. కానీ అక్కడ భానుప్రసాద్ నీ కూతుర్ని మహారాణిలా అపురూపంగా చూసుకుంటున్నాడు. ఎంతైనా గొప్పవాళ్ళు గొప్పవాళ్లే.
చాలు చాలు, ఈ కాపుతారా మీ కోర్టుకోలాటం. మీ కూతురు గొప్ప మీ అల్లుడు గొప్ప మీరే చెప్పుకోవాలి. దిక్కుమాలి సంత దిక్కుమాలి సంత అని. వెళ్ళండి, వెళ్ళి పడుకోండి.
అలాగే. అబ్జెక్షన్ ఎవరానా?
ఏమిటి?
ఆ ఇంట్లో మగాడే మొగుడు, ఆడదే పెళ్ళం.
తాగు తాగు. శివుడి గుళ్ళో శనగల ప్రసాదం తిన్నా పబ్లిక్ గా తిన్న వంశమే మాది. కానీ మీది దొంగ కోళ్ళను బట్టి తేరగా తిని పెరిగిన వంశమే. మొత్తానికి నీ దొంగ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు. అది సరే, ఉప్మా రుచిగా ఉందా?
దొంగ కోళ్ళు కంటే రుచిగానే ఉంది.
ఒప్పుకున్నావు, తిను.
ట్రబుల్ ఏంటో తెలియడం లేదు. నువ్వు కార్లోనే కూర్చో, నేను ఊర్లోకి వెళ్ళి ఎవరినైనా మెకానిక్ని తీసుకొస్తాను.
హలో, మీరు ఈ ఊళ్ళోనే ఉంటున్నారా? భాను నువ్వు పెళ్లి చేసుకున్నారంటగా? మీరు కారు, బంగ్లా, సకల సౌకర్యాలతో సుఖంగా ఉంటారనుకున్నాను. ఇలా కాలినడకన వెళ్తున్నారేమిటి? పెళ్ళైన తర్వాత ప్రతి ఆడదానికి ఇంటి పేరు మారుతుంది, కానీ నీకు తలరాత కూడా మారింది. ఏదో కలెక్టర్ కాబోతున్నావు అది ఇది అన్నారు, అయ్యావా? ఇప్పటికైనా అర్థమైందా నేను భానుని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకోలేదో? అతన్ని పెళ్లి చేసుకునుంటే నేను కూడా నీలా పుల్లల పొయ్యి పొగ కళ్ళు నులుముకుంటూ ఇలా రోడ్లంట నీళ్లు మోసుకుంటూ బతకాల్సి వచ్చేది. నువ్వొక చదువుకున్న మూర్ఖురాలివి, అది చెప్పి వెళదామనే వచ్చాను.
ఎవరేమన్నా నేను బాధపడేవాడిని కాదు. కానీ ఎవరు ముందైతే తలెత్తుకుని బతకాలనుకున్నానో వాళ్ళతోనే హీనమైన మాటలు అనిపించుకోవాల్సి వచ్చింది. నేను చదువులేని మూర్ఖుడిని కాదన్ను, కానీ నువ్వు మాత్రం చదువుకుని మూర్ఖురాలివి కాకూడదు. చిన్నప్పటి నుంచి నువ్వు కలెక్టర్ కావాలని ఎన్నో కలలు కన్నావు. నీ కల నిజం కావాలి. నువ్వు కలెక్టర్ అవ్వాలి. 10 మందిలో నేను తలెత్తుకుని తిరిగేలా చేయాలి.
నేను కలెక్టర్ కావడం వల్ల మీ ఆత్మాభిమానం నిలబడుతుందంటే తప్పకుండా చదువుతానండి. కానీ ఐఏఎస్ చదవడానికి చాలా డబ్బు ఖర్చు అవుతుందండి.
ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు స్వప్న, నా ఒంట్లో శక్తి, చేతుల్లో సత్తా ఉన్నంత వరకు కష్టపడతాను. నిన్ను కలెక్టర్ని చేస్తాను. చూసావా, బల్లి కూడా సొమ్ము పలికింది.
పలికింది బల్లి కాదయ్యా, ఈ ఎద్దులయ్యా. పెళ్ళయ్యాక పెళ్ళానికి కడుపు చేయాలనుకునే మొగుళ్ళని చూశాను, కానీ పెళ్ళాన్ని కలెక్టర్ చేయాలనుకునే మొగుని నిన్నొక్కనే చూస్తున్నానయ్యా. నువ్వయ్యా అసలైన మగాడివి, సిసలైన మొగుడివి.